ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. హనుమంతుని గర్వాన్ని రాముడు ఎలా తొలగించాడో తెలుసా? రామసేతు నిర్మించే మొదటి రోజు రాముడు ఇక్కడ ఒక శివలింగాన్ని నిర్మిద్దాం, ఆ శివయ్య అనుగ్రహం ఉంటే మనం ఏమనుకుంటే అది జరుగుతుంది అని రాముడు వానరులతో చెబుతాడు. అప్పుడు హనుమంతుడు, నిర్మించడం ఎందుకు ప్రభు, ఎక్కడి నుంచి శివలింగాన్ని తీసుకురావాలో చెప్పండి, అక్కడి నుంచి వెంటనే ఆ శివలింగాన్ని తీసుకొచ్చేస్తాను అని గర్వంతో అంటాడు. హనుమంతుడి గర్వాన్ని గమనించి, సరే హనుమా, నీ ఇష్టం, నువ్వు కాశీకి వెళ్లి సూర్యాస్తమయం అయ్యేలోపు అక్కడి నుంచి శివలింగాన్ని తీసుకుని త్వరగా రా అని అంటారు రామచంద్రుల వారు. హనుమంతుడు సరే అని రాముడి ఆశీస్సులు తీసుకుని కాశీకి బయలుదేరతాడు. కాశీలో ఉన్న శివలింగాన్ని పైకి ఎత్తుతూ ఉండగా అది చాలా బరువుగా ఉంటుంది. హనుమంతుడు తన శక్తినంతా ఉపయోగించి ఆ శివలింగాన్ని పెకలించి భుజంపై వేసుకుని బయలుదేరతాడు. కానీ అప్పటికే చాలా సమయం అయిపోతుంది. ఇక సూర్యాస్తమయం అయిపోతుందేమో అని రాముల వారు తన చేతులతో సముద్రం దగ్గర ఉన్న ఇసుకతో శివలింగాన్ని అనగా సైకతలింగాన్ని తయారు చేసి అభిషేకం మొదలు పెడతారు. హనుమంతుడు కాశీ నుంచి శివలింగాన్ని తీసుకుని అక్కడికి వస్తాడు. కానీ అప్పటికే రాముల వారు సైకతలింగానికి అభిషేకం చేస్తూ ఉండడం చూసి హనుమంతుడు, ప్రభు, మీరు నా మీద నమ్మకంతో ఒక కార్యాన్ని అప్పగించారు. అది పూర్తి చేసేలోపే మీరు నా మీద నమ్మకం కోల్పోయి మీరే శివలింగాన్ని తయారు చేశారా అని చాలా బాధపడిపోతాడు. దానికి రామచంద్ర ప్రభు నవ్వుతూ, సరే హనుమా, నేను చేసిన ఈ శివలింగాన్ని కూల్చేసి నువ్వు తెచ్చిన శివలింగాన్ని ఇక్కడ పెట్టు అంటారు. హనుమంతుడు నవ్వుతూ చేతులతో శివలింగాన్ని ఎత్తడానికి ఎంత ప్రయత్నించినా అది ఒక్క అంగుళం కూడా కదలదు. అప్పుడు హనుమంతుడికి కోపం వచ్చి ఆయన తోకని శివలింగానికి చుట్టి గట్టిగా లాగుతాడు. అయినా కూడా శివలింగం కదలదు. ఆ రోజు రాత్రి నుంచి మరుసటి రోజు ఉదయం వరకు లాగి లాగి అలసిపోతాడు హనుమంతుడు. అప్పుడు అర్థమవుతుంది హనుమంతుడికి, ఎందుకు నా ప్రయత్నం విఫలమవుతుంది, అయినా నా రామచంద్ర ప్రభు చేసిన శివలింగాన్ని నేనెందుకు కూల్చాలనుకుంటున్నాను, నేను ఎందుకు ఇంత తప్పుగా ఆలోచిస్తున్నాను అని తనలో ఉన్న గర్వం మొత్తం తొలగిపోయి రాముడికి క్షమాపణ చెప్పి హనుమంతుడు కూడా ఆ సైకతలింగానికి అభిషేకం చేస్తాడు. ఆ తరువాతే రామసేతు నిర్మాణం మొదలు పెడతారు. శ్రీమాత్రే నమః.